హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే కొత్తగా వెలిసింది హనుమాన్ టెంపుల్ అయితే చూడండి. ఈ కొండ మీదనే చాలా పెద్ద విగ్రహం అయితే పెట్టబోతున్నారు. ముందు ముందు నీకు వీడియో చూపిస్తానండి. శ్రీ ధనుర్బాణ రామాంజనేయ స్వామి అండి విగ్రహం అయితే చూడండి, చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. కట్టిన తర్వాత చూపిస్తాను మీకు. చాలా పెద్దగా ఉంటుందండి. రామగుండం దగ్గర మనకు కనబడుతుంది, బీ పవర్ హౌస్ దగ్గర అండి. ఇదైతే పవర్ ప్లాంట్ చూడండి ఎంత పెద్దగా ఉంటుందో. ఈ లొకేషన్ అంతా కూడా కొండపైన చూస్తే చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది. చూడండి ఎంత పెద్దగా ఉందో ప్లాంట్ అయితే. ఇదన్నీ కూడా బాయిలర్స్ అండి. మనకు పవర్ సప్లై అంతా కూడా ఇక్కడ నుంచే వస్తుంది. ఇదంతా కూడా రామగుండం ఏరియా. ఈ సైడ్ వెళ్తే చూడండి చాలా అద్భుతంగా ఉంటుందండి. పచ్చదనంతో ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. దూరంగా కనిపిస్తుంది కదా మీకైతే, అదైతే గంగా నది అండి. ఇక్కడే పెద్ద విగ్రహం అయితే కట్టబోతున్నారు. ఇక్కడ చూడండి ఎలా ఉందో. ఇప్పుడే స్టార్టింగ్ అయితే చేశారు. ఇటు సైడ్ అయితే పంప్ హౌస్ అయితే ఉంటుందండి లోపలికి. చాలా బాగుంటుంది. ఎవరైనా దగ్గరలో ఉంటే కనుక విజిట్ చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మేమైతే ఫ్యామిలీ అంతా కలిసి విజిట్ చేయడానికి అయితే వచ్చామండి. దర్శనం అయితే చేసుకున్నాం. సో ఇప్పుడైతే నేచర్ని అయితే ఎంజాయ్ చేస్తున్నామండి. చాలా బాగా అనిపించింది. చూడండి ఎంత బాగుందో, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. నాకైతే చాలా అసలు అద్భుతంగా అనిపించింది. ఇక్కడే ఉండిపోవాలనిపించింది అండి, అంత బాగుంది ఇక్కడ నుంచి చూడడానికైతే వ్యూ అనేది. ఇంకా హనుమాన్ విగ్రహం ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత ఎంత బాగుంటుందో, ఇంకా చాలా పెద్ద విగ్రహం అండి. మీకు కట్టిన తర్వాత చూపిస్తాను ఎన్ని అడుగులు ఏంటి అని చెప్పేసి. ఇప్పుడైతే అప్డేట్ ఇస్తూ ఉంటాను మధ్య మధ్యలో అంతా కూడా. ఇదంతా కూడా జస్ట్ కొండలో మొత్తం చెట్లు అవన్నీ ఉండే అండి. ఇప్పుడైతే ఇక్కడ నుంచి వెళ్ళి మనం పైనకి రావచ్చు. రోడ్ రామగుండం బీపరోజ్ దగ్గర నుంచి వెళ్ళి అయితే పైనకి రావచ్చు అండి. డైరెక్ట్గా చూస్తే కనిపిస్తుంది మనకి మీదకి. విగ్రహం కొంచెం కట్టిన తర్వాత అయితే దగ్గర ఇంకా మంచి కనిపిస్తుంది మనకి. ఇది కొంచెం ఇప్పుడు లోపలికి అని అనిపిస్తుంది, ఎందుకంటే కొండపైన కాబట్టి ఇంకా ఏమైతే చేయలేదు కదా. ఇప్పుడే విగ్రహం అయితే స్టార్టింగ్ చేస్తున్నారు కాబట్టి మనకేమీ కనిపించదు ఇప్పుడైతే. బీపవర్ రోడ్డు పైన అండి, మీకు చూస్తే ఇక్కడ కనిపిస్తుంది మీకైతే. దగ్గరలో ఉంటే కనుక చూసి అయితే వెళ్ళండి. మేమైతే రిలాక్స్ అయ్యాము కొద్దిసేపు అయితే. ఇదంతా కూడా కొంచెం ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Mouni vlogs video చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి.